శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకు వివాహ వ్యవస్థలో, వివాహ సంబంధిత జాతకంలో మరొక కొత్త కోణాన్ని మీకు అందిస్తున్నాను. సో గతంలో దీని ముందు వీడియోలో మీరు సప్తమ స్థానంలో ఉండేటువంటి గ్రహస్థితులు అనుసరించి వివాహాలు ఎందుకు వైఫల్యం అవుతాయో మీరు తెలుసుకున్నారు. దానికి రిలేటెడ్గా ఈ వీడియో కూడా మీకు అందిస్తున్నాను. జాతకుడికి కానీ జాతకురాలికి కానీ ద్వితీయ వివాహానికి కారణాలేంటి అంటే రెండో పెళ్ళి అనే అంశం మీద మనం తెలుసుకుందాం. మన జీవితంలో వివాహం అనేది అతి ముఖ్యమైన సందర్భం. ప్రతి ఒక్కరికి తమ జీవితాంతం వైవాహిక జీవితం సాఫీగా సాగాలని కోరుకుంటారు. కానీ కొన్నిసార్లు కొందరికి ఫలించదు. పెళ్ళైన కొద్ది రోజులకే విడిపోవడం, చిన్న విషయాలకే పెద్ద పెద్ద ఉప్పెన లాంటి గొడవలు రావడం జరుగుతుంది. కారణం ఏమైనప్పటికీ వైవాహిక జీవితం ముక్కలైపోతుంది. అయితే దంపతులిద్దరూ విడాకులు తీసుకోవడం లేదా ఇద్దరు విడిగా జీవించడం లాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి సందర్భాలలో ద్వితీయ వివాహం కొందరికి చోటు చేసుకుంటుంది. ఇంకొందరికి విడాకులు అవ్వకుండానే ద్వితీయ వివాహం జరిగే కోర్టు కేసులు, కుటుంబ గొడవలు కలిగి నలిగిపోతూ ఉంటారు. ఇది వారి వారి జన్మ కుండలిలోని కొన్ని గ్రహస్థితుల వలన కలుగుతుంది. ఇంకొకరు వివాహము అయినప్పటికీ ద్వితీయ వివాహము జరగకపోయినా అన్య స్త్రీ లేదా అన్య పురుష సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఇది ఇప్పటి కాలములో ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అయితే ఇది అందరి దంపతులకు జరగదు. కేవలం కొన్ని గ్రహస్థితులు ఉన్న వారికి మాత్రమే జరుగుతాయి. అయితే ఈ వివాహేతర సంబంధములను గూర్చి తర్వాత మనం మరొక ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఇప్పుడు ద్వితీయ వివాహమునకు ఎలాంటి గ్రహ కలయికలు ఉంటాయో మీకు తెలుసు తెలిసే ప్రయత్నం చేస్తాను. జ్యోతిష్య శాస్త్రరీత్యా వివాహానికి, ద్వితీయ వివాహానికి, విడాకులకు ముఖ్యంగా సప్తమ భావం పరిశీలించవలసి ఉంటుంది.
అంతేకాకుండా వివాహమునకు లేదా ద్వితీయ వివాహమునకు లగ్నభావం ఇది మన వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. ద్వితీయ భావం మరియు ద్వితీయాధిపతి ఇది మన కుటుంబ జీవనము, భార్య భర్త ఆయుర్దాయము, ద్వితీయ వివాహము సందర్భాలు ఏ విధంగా ఉన్నాయో మనం సూచిస్తుంది. సప్తమ భావము మరియు సప్తమ భావాధిపతి వివాహము, భార్య భర్త గురించి తెలియజేస్తుంది. నవమ భావము మరియు నవమ భావాధిపతి ద్వితీయ వివాహ సందర్భం గూర్చి తెలియజేస్తుంది. ఏకాదశ భావము మరియు ఏకాదశాధిపతి అనుకున్న కోరికలు నెరవేరు సూచనలను గూర్చి తెలియజేస్తుంది. గురువు స్త్రీ జన్మకుండలిలో భర్త గురించి తెలియజేస్తుంది. శుక్రుడు పురుషుని జన్మకుండలిలో భార్య గురించి తెలియజేసే గ్రహం. ఈ భావములు, గ్రహస్థానములు, రాశి స్వభావములు పూర్తిగా పరిశీలిస్తే ద్వితీయ వివాహానికి సందర్భం ఉందా లేదా అన్న విషయం గ్రహించవచ్చు. జన్మకుండలిలో సప్తమ భావము మరియు సప్తమ భావాధిపతి బుధుడు గురువు ఉన్న రాశి ఈ ద్విస్వభావ రాశులు కన్యారాశి, మిథున రాశి, ధనుర్రాశి, మీనరాశి అయితే ఆ జాతకునికి ద్వితీయ వివాహం జరిగే అవకాశం ఉంది. సప్తమాధిపతి మరియు లగ్నాధిపతి నవాంశ చక్రములో మరియు భావచక్రములో సప్తమాధిపతి మరియు లగ్నాధిపతి ఇద్దరు ద్విస్వభావ రాశులలో ఉంటే జాతకునికి రెండు వివాహములు జరుగు సూచనలు ఉంటాయి. వైవాహిక స్థానమైన ఏడవ స్థానంపై కానీ లేదా సప్తమాధిపతిపై కానీ లేక రెండు లేక మూడు పాపగ్రహాలు శని, రవి, కుజ, రాహుకేతువులు దృష్టి ఉండినట్లయితే జాతకునికి ద్వితీయ వివాహం జరుగుతుంది. సప్తమాధిపతి మరియు లగ్నాధిపతి ఇద్దరూ కలిసి పదకొండవ భావంలో ద్విస్వభావ రాశిలో ఉంటే జాతకులకు ద్వితీయ వివాహం అవకాశాలు ఉంటాయి. సప్తమములో రెండు కానీ లేదా రెండు కంటే ఎక్కువ గ్రహాలు కానీ శుక్రునితో కలిసి ఏడవ భావములో ఉంటూ ఆ సప్తమ భావముపై పాపగ్రహముల యొక్క దృష్టి పడినా జాతకునికి ఒకటి కంటే ఎక్కువ వివాహాలు జరుగుతాయని చెప్పవచ్చు. అష్టమాధిపతి లగ్నములో కానీ సప్తమ భావములో కానీ మరియు సప్తమాధిపతి ద్వి ద్విస్వభావ రాశిలో కానీ లేదా శని కుజ రాహుకేతువుల యొక్క పాపగ్రహముల దృష్టి సప్తమాధిపతిపై ఉన్న జాతకునికి రెండవ వివాహం జరిగే సందర్భాలు ఎదురవుతాయి. వైవాహిక స్థానాధిపతి అయిన సప్తమాధిపతి ఆరవ భావములో కానీ అష్టమ భావములో కానీ లేదా పన్నెండవ భావములో కానీ ఉండి కుజ రాహు కేతు శని లాంటి పాపగ్రహాలలో సమసప్తకాల్లో ఉండి శుక్రుడు బలహీనంగా లేదా నీచ శత్రువుతో స్థానములో ఉన్నట్లయితే జాతకుడికి ద్వితీయ వివాహం జరిగే అవకాశం ఉంటుంది. కావున ఇక్కడ వివరించిన విధంగా ఎవరి జన్మ కుండలిలో అయితే గ్రహస్థితులు ఉన్నాయో వారికి వైవాహిక జీవితం సాఫీగా సాగక విడిపోవటం కానీ ద్వితీయ వివాహము జరగడం కానీ జరుగుతుంది. అయితే జన్మకుండలి పూర్తిగా పరిశీలించకుండా ఏ విషయము స్పష్టముగా చెప్పకూడదు. కాబట్టి జాతకంలో ద్వితీయ వివాహం ఉన్నటువంటి జాతకుడిని యొక్క గ్రహ పరిశీలన, ద్వితీయ వివాహం ఉన్నటువంటి వధువు యొక్క జాతక పరిశీలన, ఈ రెంటిని గనక సరైనటువంటి క్యాలిక్యులేషన్ గనక వేసుకోకపోతే, సరిగా గనక గుర్తించకపోతే జ్యోతిష్యుడి యొక్క ఏమరపాటు మీ జీవితాలని తలకిందులు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. సో ద్వితీయ వివాహానికి సంబంధించినటువంటి అంశాలని మీరు అవగాహన చేసుకోండి, పరిశీలించుకోండి. వివాహం చేసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి వివాహం చేసుకోండి. అంతవరకు సెలవు. నమస్కారం.